ఆయిల్ పెట్టుకో.
ఆయిల్ ఎక్కడ ఉంది? పోడు.
అది ఎట్టుంది? అది మీది జుట్టు లేచినట్టుంది. మంచిగా అనుకో.
సరే.
గట్ల ఒకటే కాడ పడుతుంది ఆయిల్. చేతికి అంత రాసుకుంటే అంతటా అంత అది ఒకటే కాడ ఆయిల్ ఉంటుంది. అట్లా రాసుకుండంతా
వేసుకున్నాడా? నూనె పెట్టుకున్నాడా?
అది నూనె పెట్టుకుంటాను. నూనె చుక్క పోసి అటు ఇటు గుండపుతాను.
అదే.
కానీ జలే దీప్ కటింగ్ కొట్టుకురావాలి ఎల్లుండి.
దీనికి ఇప్పుడేం అవసరం లేదు. తేజుని కాలర్ మలుసుకో, కాలర్ మలుసుకో,
సండే రోజు స్కూల్ సెలవులో కొట్టిద్దా? చిన్నగానే ఉన్నాయి.
కాలర్ మలుసుకో.
ఏ కలర్ గిదా?
పౌడర్
టైం ఎంత అండి? ఫోన్ చేసిరు
పాలు వాళ్ళకు.
అప్పటికి
పాలు తాగుతారా? తాగుతుంటే
పా వాళ్ళని పా పాలంది.
ఏ పోయి టైం ఉంది, టైం ఉంది.
అరే ఏంటి అప్పుడు ఇప్పుడున్నాయా? చల్లగైనాయా? తాగు,
తేజు ఈ పాలు తాగేద్దా? ఏం చేస్తున్నావు? చేతు గదంతా పెట్టుకుండు ఆ లిక్విడ్ అంతా ఒడగొడుతున్నావు.
పోయి పోయి కలర్
సబ్బెట్టుకో, సబ్బెట్టి కడుక్కో.
నాడు.
తేజు ఏం చేస్తున్నావు నువ్వు బయట? దాన్నా దా లేట్ చేయకు.
పెద్దయినాక ఇది చిన్న అయ్యేది కదా, నేను పెద్దయిన కొద్దీ చిన్న అయ్యేది
నువ్వు హైట్ పెరుగుతావు, నువ్వు హైట్ పెరుగుతావు, అది పెద్ద కాదు.
కాదు. నేను పెద్దయిన కొద్దీ చిన్నగా అయ్యేది. తగ్గి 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 కింద.
దీప్ కానీ ఇగో తాగు దీపు, ఇగో ఇగో తాగు, ఇగో తాగు. పాలు తాగు, ఇగో తాగు. పాలు.
3.
ఈ అన్నం తింటండి.
ఏడా? ఎందుకు ఇచ్చి పెడుతురు మరి? అన్నం తిడతాడు. 3 7 దా.
ఇది వాలీబాలా? వాలీబాలా?
దా.
సరే పోరి, బాయ్.
బాయ్.
ఏది ఇలా పెట్టుకున్నా అన్ని పెన్సిల్ గిట్లా నడుదా దీపాలు పెట్టు.
పోర్రి తేజ్ పో.
దా.
పోర్రి వాళ్ళు పోతు.
కొనుక్కుంటా.
ఏడా నువ్వైతే ఓటు, వాళ్ళు పోతురు పో, టైం అవుతుంది. ఏమన్నా తెలియదు, ఆడికి పోయినాక ఏమన్నా ఏరి పో. కొనుక్కో, ఏమన్నా వేసుకో, నాకు తెలియదు. నేను అత్తలేను కదా ఎంబడి పప్పత్తును కొను
తీసుకోపోతున్నా.
తీసుకో. బాయ్.